హాయ్ ఫ్రెండ్స్, ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అన్నాడు మహాకవి శ్రీశ్రీ. వాస్తవానికి మానవ జాతి ప్రపంచంలో ఉన్న అన్ని రకాల జీవజాతుల్ని నాశనం చేస్తూనే ఉంది. కానీ ప్రపంచంలోని ఏ జీవజాతి కూడా మానవ జాతి వినాశనానికి కారణం కాలేదు. ఎందుకంటే మానవ జాతి తమను తామే అంతమొందించుకుంటుంటే వారిని అంతం చేయడానికి వేరే జాతితో పనేముంది? Vietnam War. ఈ వియత్నాం యుద్ధం సంపద కోసమో, అధికారం కోసమో, లేక మరో రకమైన ప్రయోజనం కోసమో జరిగిన యుద్ధం కాదు. ఈ యుద్ధం శాంతి కోసం జరిగిన యుద్ధం. కొన్ని దశాబ్దాల బానిస జీవితం నుండి విముక్తి కోసం జరిగిన యుద్ధం. ప్రపంచంలోని రెండు అతిపెద్ద దేశాలు అమెరికా, రష్యా అధికార దాహం కోసం జరిగిన యుద్ధం. ఆ పెద్ద దేశాల ఈగోని సాటిస్ఫై చేసుకోవడానికి జరిగిన యుద్ధం. వాస్తవానికి ఈ ప్రపంచంలో చూస్తే వేరే ఏ దేశంలో కూడా ఇన్ని కారణాలతో ఒక యుద్ధం జరగలేదు. కర్ణుడి చావుకి కారణాలు ఎన్నో అన్నట్టు వియత్నాం యుద్ధానికి కూడా కారణాలు అనేకం. అయితే అందులో ముఖ్యమైనది మాత్రం వియత్నాం ప్రజల శాంతి, వారి స్వాతంత్ర్యం. వాస్తవానికి వియత్నాం ప్రజల శాంతి కోసం జరిగిన ఈ యుద్ధానికి కర్త, కర్మ, క్రియ హోచిమిన్ అనే యోధుడు. అంతులేని అతని కృషి ఫలితమే నేటి ఈ ఇండిపెండెంట్ వియత్నాం. వాస్తవానికి ఈ యుద్ధం పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మధ్య కాలంలో జరిగింది. అయితే ఈ యుద్ధాన్ని సెకండ్ ఇండో చైనా వార్ అని కూడా పిలుస్తారు. తమ కళ్ల ముందే కొన్ని లక్షల మంది ప్రాణాలు గాలిలో కలిసిపోవడం చూశారు వియత్నాం వాసులు. కొన్ని వేల మంది నివాసాలు కోల్పోయారు, రోడ్లపైన పడ్డారు. ఇన్ని దారుణాలు జరిగిన ఈ యుద్ధం గురించి ఒక్కసారి తెలుసుకుందాం రండి. Vietnam War రెండు విభాగాలుగా జరిగింది. North Vietnam, South Vietnam. North Vietnam వైపు చైనా, రష్యా, సౌత్ వియత్నాం వైపు యుఎస్ఏ యుద్ధంలో నిలబడ్డాయి. అయితే ఈ యుద్ధంలో వీరి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ వెనుక వియత్నాం ప్రయోజనాల కంటే చైనా, అమెరికా, రష్యా వీరి ప్రయోజనాలే ప్రధానాంశంగా ఈ యుద్ధం జరిగింది. ఎలాగైతే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత కొరియాని రెండు ముక్కలు చేసి సౌత్ కొరియా వైపు యుఎస్ఏ, నార్త్ కొరియా వైపు యుఎస్ఎస్ఆర్ నిలబడ్డాయో సేమ్ టు సేమ్ అలాగే అన్నమాట. వాస్తవానికి Vietnam War పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి డెబ్బై ఐదు మధ్య కాలంలో జరిగిన ఇందుకు పునాదులు మాత్రం పద్దెనిమిది వందల యాభై ఏడులోనే పడ్డాయి. ప్రపంచంలో ఏ దేశానికైనా చెడు కాలం సంభవించింది అంటే దాని అర్థం యూరోపియన్ కంట్రీస్ చల్లటి చూపు ఆ దేశాల మీద పడిందని. ముఖ్యంగా ఏషియన్ కంట్రీలను ఒక్కొక్కటిగా ఇన్వైట్ చేస్తూ ఆ సామ్రాజ్యాలను బానిసలుగా చేసుకుంటూ తమ ఖజానాన్ని నింపుకుంటూ దూసుకుపోతున్న ఫ్రాన్స్ కళ్ళు పడ్డాయి వియత్నాం పైన. అయితే వాస్తవానికి అప్పటి వియత్నాం ఐదు దేశాల కలయిక. ఆ ఐదు దేశాలని కలిపి ఇండో చైనా అని పిలిచేవాళ్ళు. ఆ ఐదు దేశాల పేర్లు కాంబోడియా, లావోస్, థాయిలాండ్, మయన్మార్ ఇంకా వియత్నాం. అయితే ఫ్రాన్స్ దాదాపు ఎనభై సంవత్సరాల పాటు ఈ ఐదు దేశాలని నిలువుదోపిడీ చేసింది. వీరి పాలన పద్దెనిమిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల నలభై ఒకటి వరకు కొనసాగింది. అయితే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రెండో ప్రపంచ యుద్ధం మొదలవగానే జపాన్ దొరికిందే అదునుగా వియత్నాం వైపు నుండి దాడి చేసి వియత్నాంని ఆక్రమించుకుంది. అయితే ఈ ఆక్రమణ వియత్నాం, లావోస్ మరియు కాంబోడియా వరకు మాత్రమే సాగింది. అక్కడ ఫ్రాన్స్ సేనలు జపాన్ ని నిలువరించడంలో సఫలీకృతమయ్యాయి. అయితే అంతలోనే రెండో ప్రపంచ యుద్ధంలో ఓడిపోవడంతో జపాన్ వియత్నాంను వదిలి వెళ్లిపోవాల్సి వచ్చింది. అయితే జపాన్ పంతొమ్మిది వందల నలభై ఒకటి నుండి నలభై ఐదు వరకు మాత్రమే వియత్నాం పైన తన పట్టును కాపాడుకోగలిగింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో వియత్నాంను వదిలి వెళ్లిపోవాల్సి వచ్చింది. వాస్తవానికి రెండవ ప్రపంచ యుద్ధం ఎప్పుడు ముగిసిందో అప్పుడు మొదలవుతుంది హోచిమిన్ శకం. హోచిమిన్ వియత్నాం లోకల్ ప్రజల నాయకుడు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే వియత్మిన్ అనబడే ఒక పార్టీని స్థాపించి స్వతంత్రం కోసం పోరాటం మొదలుపెట్టారు. ఈ వియత్మిన్ పార్టీ మొదట జపాన్ తో, జపాన్ వెళ్లిపోయాక ఫ్రాన్స్ తో యుద్ధం చేస్తూనే ఉన్నారు స్వతంత్రం కోసం. అయితే రెండో ప్రపంచ యుద్ధం ముగిశాక ప్రపంచ విజేతలైన రష్యా, అమెరికా వలస దేశాలను పంచుకోవడంలో బిజీ అయిపోయాయి. ఆ విభజనలో భాగంగానే వియత్నాం ని నార్త్ సౌత్ గా విభజించి నార్త్ వియత్నాం ని రష్యాకి, సౌత్ వియత్నాం ని యుఎస్ఏకి అప్పగించారు. అయితే కమ్యూనిస్టు భావాలున్న హోచిమిన్ రష్యాతో కలిసి నార్త్ వియత్నాం లో తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. కానీ సౌత్ వియత్నాం పరిస్థితి వేరేలా ఉంది. వియత్నాం పైన తమ హక్కుల్ని పూర్తిగా వదులుకోవటానికి ఇష్టపడని ఫ్రాన్స్ అమెరికాతో ఒక ఒప్పందానికి సిద్ధపడింది. బేసిక్ గా క్యాపిటలిస్ట్ కంట్రీ అయిన అమెరికా మరో క్యాపిటలిస్ట్ కంట్రీ అయిన ఫ్రాన్స్ కి సౌత్ వియత్నాం ని అప్పగించడమే తనకు లాభమని భావించింది. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న సగం దేశాలకు అప్పటికే పెద్దన్నలా వ్యవహరిస్తున్న అమెరికా తన కంట్రోల్లో ఉన్న అన్ని దేశాలను పూర్తిగా క్యాపిటలిస్ట్ దేశాల కంట్రోల్లో ఉంచడం ఉత్తమం అని భావించింది. అలా జరగకుంటే నార్త్ వియత్నాం వెంటనే దాడి చేసి సౌత్ వియత్నాం ని ఆక్రమించే అవకాశాలున్నాయి. అయితే సౌత్ వియత్నాం ఫ్రాన్స్ చేతికి వచ్చాక ఫ్రాన్స్ తన స్ట్రాటజీని అవలంబించింది. తామే డైరెక్ట్ గా పరిపాలనలో భాగం కాకుండా రబ్బర్ సుత్తి లాంటి ఒక నాయకుడిని దేశాధ్యక్షుడిని చేసింది. మీకు తెలుసు కదా రబ్బర్ సుత్తి అంటే చూడటానికే గాని వాడటానికి పనికిరాదు. ఆ రబ్బర్ సుత్తి పేరే బావో డై. అయితే నార్త్ వియత్నాం లో పరిపాలన సాగిస్తున్న హోచోమిన్ కి మళ్లీ తమ దేశం విషయంలో ఫ్రాన్స్ ఇన్వాల్వ్మెంట్ అస్సలు నచ్చలేదు. ఎందుకంటే అతడు కొన్ని దశాబ్దాలుగా వియత్నాం ని ఒకే దేశంలో చూడాలని కలలు కంటున్నాడు. అందువల్లనే హోచిమిన్ నాయకత్వంలో నార్త్ వియత్నాం సౌత్ వియత్నాం పైన అంటే ఫ్రాన్స్ పైన యుద్ధం మొదలుపెట్టింది. ఈ యుద్ధం పేరే ఫస్ట్ ఇండో చైనా వార్. ఈ యుద్ధం పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి యాభై నాలుగు వరకు జరిగింది. వాస్తవానికి ఈ యుద్ధం వియత్నాం చరిత్రలోనే ఒక భీకర యుద్ధం. ఎంతో మంది ప్రాణాలను కోల్పోయారు. నార్త్ వియత్నాం తరపున వియట్మిన్ ఆర్మీ, సౌత్ వియత్నాం తరపున ఫ్రెంచ్ లాయలిస్ట్ ఆర్మీ ఈ యుద్ధంలో పాల్గొన్నాయి. అయితే చివరికి పంతొమ్మిది వందల యాభై నాలుగులో జెనీవా ఒప్పందం చేసుకుని ఈ యుద్ధాన్ని నిలిపివేశారు. ఈ జెనీవా ఒప్పందం ప్రకారం ఫ్రాన్స్ అనే దేశం ఇకపైన ఇండో చైనా విషయంలో జోక్యం చేసుకోకూడదు. నార్త్ లో హోచిమిన్, సౌత్ లో గోడిన్ డైన్ లీడర్లుగా వ్యవహరిస్తారు. అలాగే రెండు దేశాలు టెంపరీగా రెండు భాగాలుగా ఉంటాయి. వాటి మధ్య సెవెంటీన్ డిగ్రీస్ ప్యారలల్ లైన్ అనే బోర్డర్ ఉంటుంది. అయితే జెనీవా ఒప్పందంలో ముఖ్యమైన మరియు చివరి అంశం ఏమిటంటే ఈ రెండు దేశాల మధ్య రెండు సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఓటింగ్ నిర్వహించబడుతుంది. ఆ ఓటింగ్ నిర్వహించిన తర్వాత వియత్నాం దేశాన్ని ఒకటిగా చేసి ఆ ఓటింగ్ ప్రకారం కొత్త ప్రభుత్వం ఎన్నుకోబడుతుంది. అయితే నార్త్ లో ఉన్న హోచిమిన్ ప్రభుత్వానికి రష్యా, సౌత్ లో ఉన్న గోడిన్ డైన్ ప్రభుత్వానికి యుఎస్ఏ అండగా నిలిచాయి. నార్త్ వియత్నాం కి హనోయ్ క్యాపిటల్ గా ఉంటే సౌత్ వియత్నాం కి సైగోన్ క్యాపిటల్ గా నిర్ణయించబడ్డాయి. అయితే ఇక్కడ అమెరికా రష్యా కోల్డ్ వార్ కు బలైపోయింది మాత్రం వియత్నాం ప్రజలు. ఆ దేశాల వల్లనే కమ్యూనిస్ట్ క్యాపిటలిస్ట్ భావాలు అక్కడ ప్రజల్లో చిన్న చిన్నగా నాటుకోవడం మొదలైంది. వాస్తవానికి ఈ భావాలు ప్రజల్ని పిచ్చివాళ్ళని చేస్తాయి. ప్రజలు కేవలం ఎదురుగా నిలబడిన లీడర్లను మాత్రమే ఫాలో అవుతారు. ఈ విధంగా కమ్యూనిస్ట్ క్యాపిటలిస్ట్ రెండు విరుద్ధ భావాలు కలిగి ఉండటంతో నార్త్ సౌత్ వియత్నాం యుద్ధాన్ని కొనసాగించాయి. రియాలిటీలో చూస్తే వీరిద్దరు ఆలోచనలు ఒక్కటే. నార్త్ వియత్నాంలోని హోచిమిన్ మొత్తం వియత్నాంని ఒకటిగా చేసి కమ్యూనిస్ట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తుంటే, సౌత్ వియత్నాంలోని గోడిన్ డైన్ మొత్తం వియత్నాంని ఏకం చేసి క్యాపిటలిస్ట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నాడు. అయితే ఇందుకోసం ఎలక్షన్స్ జరగడం చాలా ముఖ్యం. కానీ అందుకు ఇంకా సమయం ఉండగానే వీరు ఒకరిపై ఒకరు దాడులు మాత్రం ఆపడం లేదు. అయితే ఇక్కడ అనుకోని ఉపద్రవం ఒకటి సంభవించింది సౌత్ వియత్నాంలో. అధికారం అనేది మనిషి కళ్ళు మూసుకుపోయేలా చేస్తుంది. గోడిన్ డైన్ చిన్న చిన్నగా సౌత్ వియత్నాంలో తన పట్టుని మరింత బలంగా మార్చుకోవడం మొదలుపెట్టాడు. సౌత్ వియత్నాం పూర్తిగా క్యాపిటలిస్ట్ ఆలోచన విధానంలోకి రాగానే మొదలైంది క్యాపిటలిస్ట్ నిర్బంధ పాలన. వాస్తవానికి గోడిన్ డైన్ ఒక రోమన్ కథోలిక్. ఆయన ఒకవైపు తన రిలీజియన్ ప్రమోషన్ మొదలుపెట్టాడు. ఇదే సౌత్ వియత్నాం కి ముంచుకొచ్చిన అసలైన ఉపద్రవం. వాస్తవానికి వియత్నాంలో అధిక సంఖ్యలో ఉండే రిలీజియన్ బౌద్ధులు. గోడిన్ డైన్ బలవంతంగా వారిని రోమన్ కథోలిక్లుగా మార్చడం మొదలుపెట్టాడు. ఎవరైనా ఎదురు తిరిగితే నిర్దాక్షిణ్యంగా చంపించాడు. అంతేకాదు, హోచిమిన్ కి సపోర్ట్ చేసే సౌత్ వియత్నాం వాసులను కూడా పెద్ద మొత్తంలో చంపించాడు. తమ బౌద్ధ మతాన్ని రక్షించుకోవడానికి సౌత్ వియత్నాంలో వియత్మిన్ పార్టీ చేసిన అన్ని రకాల ప్రయత్నాలను, పోరాటాలను భగ్నం చేశాడు. అంతేకాదు, జెనీవా ఒప్పందాన్ని తుంగలో తొక్కి పంతొమ్మిది వందల యాభై ఆరులో నిర్వహించాల్సిన ఎలక్షన్స్ ని రద్దు చేశాడు. వాస్తవానికి అతనికి కమ్యూనిస్ట్ ఆలోచన విధానం సౌత్ వియత్నాంలోకి రావడం గాని, తాను అధికారం కోల్పోవడం గాని అస్సలు ఇష్టం లేదు. సౌత్ వియత్నాంలో గోడిన్ డైన్ ఆగడాలు, అకృత్యాలు తారాస్థాయికి చేరాయి. పైగా ఎలక్షన్స్ కూడా రద్దు చేశాడు. ఇక చూస్తూ ఉండటానికి హోచోమిన్ కి మనసు రాలేదు. ఈ రెండు దేశాల మధ్య యుద్ధం అనివార్యమైంది. అయితే వాస్తవానికి ఈ రెండు దేశాలు యుద్ధం చేసుకుని తాడోపేడో తేల్చుకోవాలి. కానీ రెండవ ప్రపంచ యుద్ధం తరువాత తమ పైశాచికత్వాన్ని కోల్డ్ వార్ రూపంలో చూపిస్తున్న అమెరికా, రష్యాకి వియత్నాం ఒక ప్లే గ్రౌండ్ లా కనిపించింది. అందుకే అడగకుండానే అన్నం పెట్టినట్టు అమెరికా గోడిన్ డైన్ ప్రభుత్వం తరపున డైరెక్ట్ గా యుద్ధంలో దిగడానికి కూడా వెనకాడలేదు. అమెరికాకి ఏషియాలో ఒక దేశం కమ్యూనిస్టుగా మారటం అనేది అస్సలు జీర్ణించుకోలేని అంశం. ఎందుకంటే అమెరికా ఆలోచన ప్రకారం ఏషియాలోని ఒక దేశం పూర్తిగా కమ్యూనిస్ట్ కంట్రీగా మారితే చిన్న చిన్నగా దాని చుట్టూ ఉన్న దేశాలు, ఆ పైన పూర్తిగా ఏషియా కూడా కమ్యూనిస్ట్ కాంటినెంట్ గా మారిపోతుందని అమెరికా భయం. అందుకే సౌత్ వియత్నాం కి ఆయుధాలు, మందుగుడ్డు సామాగ్రి సప్లై చేయడం, డబ్బు రూపంలో సహాయం చేయడం, యుద్ధంలో నైపుణ్యం ఉన్న వారిని సౌత్ వియత్నాం కి సలహాదారులుగా పంపడం, ఇలా ఒక్కటేమిటి సౌత్ వియత్నాం ని ఒక పవర్ఫుల్ శక్తిగా మార్చి నార్త్ పైకి పంపాలని కంకణం కట్టుకుంది. అందులో భాగంగానే సౌత్ వియత్నాం సైనికులకు కూడా కఠినమైన యుద్ధ శిక్షణలు కూడా ఇప్పించింది. అయితే మరోపక్క హోచోమిన్ కి ఎలక్షన్స్ క్యాన్సిల్ అయిన విషయం, అమెరికా సౌత్ వియత్నాం కి చేస్తున్న సహాయం, ఇలా వరుసగా తమకు వ్యతిరేకంగా జరుగుతున్న పరిణామాలన్నీ ఆయనలో అప్పటి వరకు దాగి ఉన్న యోధుణ్ణి నిద్రలేపాయి. వెంటనే హోచోమిన్ సౌత్ వియత్నాం లో ఉన్న తన ఫాలోవర్స్ కి, విత్మిన్ పార్టీ అభ్యర్థులకి ఆయుధాలు పంపడం మొదలుపెట్టాడు. అయితే ఈ ఆయుధాలు పంపే మార్గాల్ని హోచోమిన్ చాలా తెలివిగా ఏర్పాటు చేసేవాడు. తమ పక్కనే ఉన్న లావోస్ దేశం నుండి ఈ ఆయుధాలు సౌత్ వియత్నాం కి చేరేవి. యుద్ధం మొదలైన తరువాత సౌత్ వియత్నాం లోని వియత్మిన్ పార్టీ ఫాలోవర్స్ కి సౌత్ వియత్నాం సైనికులకి మధ్య మొదటి యుద్ధం జరిగింది. వియత్మిన్ ఫాలోవర్స్ సౌత్ వియత్నాం సైన్యాన్ని ఎక్కడికక్కడ చెదరగొట్టడం, ఆకస్మిక దాడులు చేయడం, ఇలా సౌత్ వియత్నాం కి చాలా నష్టం కలిగించారు. అయితే ఈ దాడులకు కోపంతో ఊగిపోయిన గోడిన్ డైన్ శాంతి ప్రదర్శన చేస్తున్న వారిపైన అమానుషమైన కాల్పులకు తెగబడ్డాడు. అయితే ఇందులో ఎక్కువ మంది బౌద్ధ ధర్మానికి చెందిన వారు, ఎంతో మంది మహిళలు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. అయితే సైలెంట్ గా ఈ విషయాన్ని గమనిస్తున్న అమెరికాకి రష్యాకి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. గోడిన్ డైన్ రూపంలో మరొక కరుడుగట్టి నియంత ఆవిర్భవించాడు అని. వాస్తవానికి అమెరికాకి ఇది మింగుడు పడలేదు. తన అండర్లో వర్క్ చేయడానికి నియమించుకున్నవాడు తననే కాదని ఒక డిక్టేటర్ గా మారటం సహించలేకపోయింది. అయితే అదే సమయంలో గోడిన్ డైన్ హత్యకు గురయ్యాడు. అందుకు కారణం అమెరికా అని అందరూ అంటారు. ఆ నింద అమెరికా ఇప్పటికీ మోస్తూనే ఉంది. అయితే గోడిన్ డైన్ మరణం తరువాత అమెరికా తానే స్వయంగా యుద్ధంలో దిగాలని నిర్ణయించుకుంది. అయితే అనుకోకుండా అప్పుడే గల్ఫ్ ఆఫ్ టోంకిన్ లో ఒక ఘటన జరిగింది. అమెరికా యుద్ధ నౌక పైన నార్త్ వియత్నాం యుద్ధ నౌక చేసిన దాడిలో అమెరికా నౌక పూర్తిగా నాశనమైంది. అలాగే ఎంతో మంది అమెరికా సైనికులు కూడా చనిపోయారు. అప్పుడే U S army Gulf of Tonkin resolution pass చేసింది. అంతేకాకుండా డైరెక్ట్ గా యుద్ధంలో కూడా అడుగుపెట్టింది. ఆ తర్వాత కాలంలో బయటకు వచ్చిన నిజం ఏమిటంటే గల్ఫ్ ఆఫ్ టోంకిన్ అనేది ఒక ఫేక్ ఇన్సిడెంట్. అమెరికా కేవలం యుద్ధంలోకి ప్రవేశించాలన్న ఉద్దేశంతో ఫేక్ ఇన్సిడెంట్ ని క్రియేట్ చేసింది. అయితే బయట ప్రపంచం ఏమనుకుంటున్నా అమెరికా ఇవన్నీ పట్టించుకునే స్థితిలో లేదు. అమెరికా మనసులో ఉన్న ఒకే ఒక్క ఆలోచన ఏషియాలో కమ్యూనిస్టు ప్రాబల్యం ఉండకూడదు. అయితే నైన్టీన్ సిక్స్టీ సిక్స్ వచ్చేసరికి అమెరికా దాదాపు ఐదు లక్షల సైన్యాన్ని సౌత్ వియత్నాంలో డిప్లాయ్ చేసింది. ఈ సైనికులందరూ కలిసి నార్త్ వియత్నాం పైన అటాక్ మొదలుపెట్టారు. అమెరికా ఎయిర్ ఫోర్స్ అయితే వందల కొద్ది బాంబులతో నార్త్ వియత్నాం ని మోత మోగించింది. అయితే నార్త్ సైనికులు గెరిల్లా వార్ఫేర్ లో మంచి నిష్ణాతులు. వీరంతా భూమి లోపల తవ్వి ఉంచుకున్న బంకర్లలోనే ఒక చోటు నుండి మరో చోటుకు వెళ్లేవారు. అయితే ఆ బంకర్ల ఓపెనింగ్ కూడా కేవలం ఒక్క మనిషి లోపలికి వెళ్లే విధంగా మాత్రమే ఉంటుంది. అందువలన అమెరికా ఎన్ని బాంబులు వేసినా నార్త్ సైనికులు బంకర్లలో కూర్చొని తమాషా చూసేవారు. అయితే ఆ బంకర్ల వద్దకు వచ్చిన అమెరికా సైనికుల్ని సునాయాసంగా తుదముట్టించేవారు. మరో పక్కన అమెరికా సైనికులకి ఈ గెరిల్లా వార్ఫేర్ అనేది పూర్తిగా కొత్త. వారికి ఒక్క విషయం మాత్రం క్లియర్ గా అర్థమైంది, చావాలని బలంగా కోరిక ఉంటే ముందుకు వెళ్ళాలి, లేదా అన్ని రంధ్రాలు మూసుకుని అక్కడే కూర్చోవాలి. అయితే అమెరికా ఇంతలా ఒక చిన్న దేశం ముందు కాలు చెయ్యి ఆడక సతికల పడిపోవడం అనేది అమెరికా చరిత్రలో లేనే లేదు. ఇక డైరెక్ట్ గా చేసేది ఏమీ లేక అమెరికా ఒక వార్ స్ట్రాటజీని ఫాలో అయింది. ఆ వార్ స్ట్రాటజీలో భాగంగా అమెరికా ఒక ఆపరేషన్ లాంచ్ చేసింది. ఆ ఆపరేషన్ పేరే ఆపరేషన్ రోలింగ్ థండర్. ఈ ఆపరేషన్ లో అమెరికా ఎంతకు తెగించింది, అందుకు ప్రతిగా హోచోమిన్ చేసిన ఎదురుదాడి ఏంటి, ఇలా అమెరికా వంటి అతిపెద్ద దేశానికి ఎదురుగా నిలబడ్డ హోచోమిన్ ఈ యుద్ధంలో విజయం సాధించాడా లేదా, ఈ విషయాలన్నీ Vietnam War పార్ట్ టూలో చూద్దాం. Thank you. జై జవాన్, జై హింద్.